హాయ్ అండి, ఈరోజు కైకరం షష్టికి వెళ్ళామండి. అలాగే వచ్చేటప్పుడు ఫ్లవర్స్ తీసుకున్నామండి. ఇది టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుందని చూడంగానే నచ్చిందండి, తీసుకున్నామండి. అలాగే ఈ ఫ్లవర్స్ కూడా తీసుకున్నామండి, షోకేస్లో పెట్టుకుంటే బాగుంటాయని. మా పాపకి గాజులు కూడా తీసుకున్నామండి. ఇగండి గాజులు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో పెద్ద పాప ఉందండి, మా లాస్ట్ శాఖ అండి ఇది.
తీసుకున్నావా దాంట్లో?
ఇది మా నైట్ కాకండి ఈ రెండు జతలు.
ఖర్జూరం
అలాగే ప్రసాదం కూడా తీసుకున్నామండి, ఖర్జూరం
ప్రసాదం.
ఖర్జూరం తీసుకున్నామండి. చూస్తేనే తినాలనిపించిందండి, చాలా బాగుందండి ఖర్జూరం. అలాగే వచ్చి జీడ్లు కూడా తీసుకున్నామండి. అవిగండి జీడ్లు,
మా కోడలు కట్టుకుని తినేసిందండి.
జీడ్లు చాలా బాగున్నాయండి. ఒకసారి మెతక వచ్చి అత్తయ్యగానండి జీడ్లు, ఈ మాత్రం చాలా గట్టిగా ఉన్నాయండి.
అవును, మా కోడలు ఫ్యాన్సీ ఐటమ్ పిల్లలకి తెచ్చారు.
ఇదిగోండి మా కోడళ్ళు పిల్లలకి వాళ్ళకి ఫ్యాన్సీ షాప్లోకి వెళ్ళి ఇగోండి బొట్టు బిళ్ళలు, ఇదిగోండి టిక్ టాక్లు, ఇదిగోండి కుర్చీలు పిన్ను, అలాగే వచ్చి
అమ్మో.
జాడకు పెట్టుకునే బ్యాండ్లు అండి. ఇది ఇది క్లిప్ అండి. అలాగే పిన్నిసులతో సహా కొనుక్కు తెచ్చుకున్నారండి. ఇదిగోండి ఇదో క్లిప్ అండి. అలాగే మజ్జిగ కూడా బాగుందని తీసుకొచ్చారండి, చాలా బాగుందండి. అలాగే మా పిల్లలకి ప్రతిరోజు రంగుల బొట్లు అంటే చాలా ఇష్టం అండి. వారం వారంలో ఏడు రోజుల్లో ఏడు కలర్స్ వాళ్ళకి అలా పెడతామండి. ఇదిగోండి. అలాగే టీ వాడ పోసుకుంటా కూడా తెచ్చారండి. అలాగే పిల్లలకి స్నాక్స్ అవన్నీ వేసుకుంటాకి గిన్నెలు కూడా తెచ్చారండి.
అన్నం
ఇదిగోండి ఒకటి ఇరవై రూపాయలు అంటండి. చాలా బాగున్నాయండి.
టూ
ఇరవై రూపాయలు ఎట్టు పోతాయో కానీ గిన్నెలు మాత్రం చాలా బాగా నచ్చినాయండి నాకు.
టూ టూ
ఇది కూడా చాలా బాగుందండి మా బాబు ఆడుకుంటానికి. చూడండి ఎంత సౌండ్ వచ్చిందో.
అంతే.
అన్నిట్లో ఈ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చిందండి నాకు చూడంగానే,
నన్ను
చాలా బాగుందండి. అలా వచ్చి ఇవి కూడా బాగున్నాయండి, షోకేస్లో పెట్టుకుంటే చాలా బాగున్నాయండి.
మీ నాన్న మీ నాన్న
వచ్చాడా
ఇవి రాలేదు ఇంకా వచ్చలేదు.
కుర్చీలు పిన్నండి.
తలకు పెట్టిన క్లిప్లు
ఇదిగోండి మా లాస్యాకి తలలో పెట్టుకుంటాకండి. చంకన్ని చాలా బాగున్నాయండి మోడల్స్.
తల్ల పెట్టుకునేది పువ్వు కింద పెట్టుకునేది.
తలలో పెట్టుకునేదండి, పువ్వు కింద పెట్టుకోవచ్చండి. గులాబీ పూలు అవి ఏమీ లేని రోజు ఇది పువ్వు కింద పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. ఎవరైనా కైకరం షష్టికి వెళ్తే ఆ దేవుడు కూడా చాలా స్వచ్ఛమైన దేవుడు అండి. ఆయన దర్శనం చేసుకోవచ్చు. ఇలా ఏమైనా లేని ఐటమ్స్ కొనుక్కు తెచ్చుకోవచ్చండి. లేనిదంటూ ఉండదండి. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలోనూ కైకరం దేవుడు స్వచ్ఛమైన దేవుడు అండి. అటు దేవుణ్ణి దర్శనం చేసుకున్నట్టు ఉంటుందండి. మనకి ఏమైనా లేని కొనుక్కు తెచ్చుకోవచ్చండి.
ఇంట్లో అన్ని రకాల వస్తువులు ఉంటాయి.
అసలు లేని వస్తువు ఉండదండి కైకరం షష్టిలో.
ఇత్తడి సామాన్లు.
ఇత్తడి సామాను ఏంటి, మూకుళ్ళు ఏంటి, ఇనప ఏంటి, ఏవైనా మనకు కావాల్సిన ఏవైనా మనకి యూజ్ అయ్యే చాలా చాలా రకరకాలుగా వస్తువులు ఉంటాయండి అక్కడ. ఎక్కడా ఉండవండి చుట్టుపక్కల. బాయ్ అండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.